5 ఏళ్ల పాటు ప్రజారంజక పాలన చేసిన సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్రతో ప్రజలతో మమేకమవుతున్న సమయంలో ఇలా ఆయనపై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రంరెడ్డి అన్నారు. దీనిపై ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవాలని కోరుతున్నామన్నారు. ముఖ్యమంత్రిపై దాడి చాలా బాధాకరమన్నారు.
ప్రజలు ఇంటికి వచ్చి వాళ్ళని ఫస్ట్ బుజ్జి బెదిరియడం, లేకపోతే వండడానికి ప్రయత్నించడం, లేకపోతే దాడులకి బెదిరి చేద్దామని చెప్పేసి ఆలోచనతో ప్రతి గ్రామంలో ప్రజల్ని భయపెడతాం. అదేవిధంగా మీరు చూస్తే ఇది వాళ్ళకు ఒక స్టేట్ పాలసీ లాగా అయింది. అంటే మన ఊరే కాదు, ప్రతి ఊర్లో ఇప్పుడు ఫైనల్గా మన సీఎం గారి మీదే దాడి చేశారు కాబట్టి చాలా బాధాకరం. ఎందుకంటే ఆ లీడర్షిప్ నుంచి ఇట్లాంటి సూచనలు వస్తేనే కానీ ఎవరికైనా ధైర్యంగా ఈ పనులు చేయరు. ఇది పర్వాలేదు అని చెప్పేసి ఆ స్టేట్ వాళ్ళ స్టేట్ నాయకులు చెప్తేనే కింద స్థాయి వాళ్ళు ఈ విధంగా పనులు చేస్తారు. గ్రామంలో కూడా చేస్తున్నారు, రకరకాలుగా చేస్తున్నారు. కాబట్టి మేము స్ట్రాంగ్గా ఖండిస్తున్నాం ఇట్లాంటి యాక్షన్. ఎలక్షన్ కమిషన్ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి వీళ్ళ మీద. అదే కాకుండా గ్రామాల్లో జరిగే విషయాలు కూడా వాళ్ళు స్ట్రాంగ్గా చూసుకోవాలి. చూసి ఇట్లాంటి మనుషుల మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఖండించి వాళ్ళకి డిజర్వ్ పనిష్మెంట్ చేయాలని చెప్పేసి వాళ్ళందరినీ కోరుకుంటూ, రేపు వైఎస్ఆర్సీపీ క్యాడర్ అంతా ఆలోచించుకొని దీనికి ఒక స్ట్రాంగ్ రియాక్షన్ ఇస్తామని చెప్పి మేము అందరికీ తెలియపరుస్తాం.